ఆత్మానంద స్వరూపులైన ముక్తిపదం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు చర్చించుకోబోయేటువంటి అంశం ఎంతో ఆనందంలో స్వేచ్ఛగా విహరించేటువంటి ఆత్మ అనేది ఏ విధంగా బంధంలో పడుతుంది అనేటువంటి విషయాన్ని క్లియర్ గా తెలుసుకుందాం. ముందుగా ఇది ఆత్మకు సంబంధించినటువంటి విషయం. ఇది ఆత్మ అంటే దీన్నే శుద్ధ చైతన్యం అని, ఆత్మ అని, దైవం అని, గురువు అని రకరకాల పేర్లతో పిలిచినప్పటికీ ఆత్మ అనేది యాక్చువల్ గా ఒక పదం కాదు, ఇది అనుభవం. కాబట్టి ఇది రకరకాల పేర్లతో పిలుస్తుంటారు, కాన్షియస్ అని రకరకాల పేర్లతో పిలవటం జరుగుతుంది దీన్ని. అయితే ఈ స్టేట్ లో ఎప్పుడూ కూడా ఆ బ్రహ్మానంద స్థితిలోనే ఉండటం జరుగుతుంది. ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టేట్ వచ్చేసి ఫస్ట్ మేల్కొనేటువంటి విషయం వచ్చేసి నేను అనేటువంటి సూక్ష్మమైనటువంటి అహంకారం. ఈ సూక్ష్మమైనటువంటి అహంకారం అని ఎందుకంటామంటే మనం జనరల్ గా పలానా వాళ్ళకి అహంకారం, చాలా అహంభావం అనే మాటలు వింటూ ఉంటాం. ఇది ఈ యాక్చువల్ గా ఈ సూక్ష్మమైనటువంటి అహంకారం ఏంటంటే ప్రతి జీవికి కూడా లోన నేను అనేటువంటి భావన ఖచ్చితంగా ఉంటుంది. ఇది సూక్ష్మమైనది. మనకి కనిపించేటువంటి అహంకారం, మనం బోధించేటువంటి అహంకారం ఏదైతే ఉందో అది స్థూలమైనది, ముందర మాట్లాడుకుందాం దాని గురించి కూడా. ఇది సూక్ష్మమైనటువంటి అహంకారం. ఇది ఎప్పుడైతే నేను అనేటువంటి భావన మేల్కొంటుందో దాని తర్వాతే శరీర స్పృహ అనేది కలుగుతుంది. నేను అనేది భావన మేల్కొన్న తర్వాత నేను శరీరాన్ని అనే భావన మేల్కొంటది. నేను శరీరాన్ని అనేటువంటి భావన తర్వాత నుంచి మనసు, ఇంద్రియాలు రకరకాల విషయాల్లోకి నెక్స్ట్ వెళ్తది. కాబట్టి ఇది సూక్ష్మమైనటువంటి అహంకారం. దీంట్లో ఏమి ఉంటది అంటే నేను అనేటువంటి భావన మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇక్కడి నుంచి నెక్స్ట్ ఉండేటువంటి స్థితి ఏమిటి అంటే దీన్ని మనస్సు, బుద్ధి, అహంకారం, ఇక్కడ స్థూలమైనటువంటి అహంకారం, చిత్తం, ఈ నాలుగు రకాలుగా చెప్తారు. దీన్ని అంతఃకరణ అంటారు. అంతఃకరణ అంటారు, అంతఃకరణ చతుష్టయం అంటారు. ఈ అంతఃకరణ అనేది ఏంటంటే మనస్సు ఏంటి అంటే ఇప్పుడు ఒక చోటకి వెళ్ళినప్పుడు రకరకాలైనటువంటి వస్తువులని గ్యాదర్ చేసి మనకు చూపించే, దాని ఇన్ఫర్మేషన్ చూపించేది ఏంటంటే అది మనస్సు. తర్వాత బుద్ధి ఏమిటి అంటే దాన్ని ఎంచుకునేటువంటి విషయానికి సంబంధించి, సపోజ్ మనం ఒక కూరగాయల షాప్కి వెళ్ళాం. కూరగాయల షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ రకరకాలైనటువంటి కూరగాయలు చూసినప్పుడు మీకు ఒక వంకాయ బాగున్నాయి, వంకాయలు చాలా బాగున్నాయి, తీసుకుందామని చెప్పేసి మనసు అనుకుందాం అనుకోండి. తర్వాత బుద్ధి ఏమని చెప్తుందంటే దాంట్లో మంచి చెడులు అనేవి ఎంచటం అనేది మొదలు పెడుతుంది. అంటే ఆ వంకాయ తింటే యాక్చువల్ గా ఏమన్నా ఎలర్జీస్ వచ్చే అవకాశం ఉంది, రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, వద్దు అని అప్పుడు బుద్ధి చెప్పింది అనుకోండి, అప్పుడు మనస్సు ఆ పని చేయటం అనేది ఆగిపోతుంది. బుద్ధిది ఎక్కువ డామినేషన్ ఉంటే బుద్ధి పని చేసుకొని వెళ్ళిపోతుంది, మనస్సు ఎక్కువ డామినేషన్ ఉంటే మనస్సు చేసుకొని వెళ్ళిపోతుంటది. ఓకే, అయితే ఇదే విషయానికి నెక్స్ట్ వచ్చేసేసి ఇది మనస్సు బుద్ధికి సంబంధించిన డిఫరెన్స్. తర్వాత ఈ స్థూలమైనటువంటి అహంకారం ఏంటంటే బాహ్యమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి ప్రతిదీ నేను కాడి నుంచి ఈ సూక్ష్మమైన అహంకారం నుంచి విషయం ఎలా ఎంత స్థూలంగా వెళ్తుందంటే వస్తువులు నాయి, విషయాలు నాయి, ఇల్లు నాది, కారు నాది, రకరకాలైనటువంటి బాహ్యమైనటువంటి విషయాల పట్ల తీవ్రమైనటువంటి ఆపేక్ష కలిగి అది నేనే అనేటువంటి, అది నాది అనేటువంటి బలమైనటువంటి ఆలోచన కలిగినటువంటిది స్థూలమైనటువంటి అహంకారం ఇక్కడ. తర్వాత చిత్తం. ఈ చిత్తం అనేది ఏంటంటే ఇది స్టోరేజ్ పాయింట్. అంటే మనం చూసేది, వినేది, స్పర్శించేది ప్రతి ఒక్కటి కూడా మనం చిన్నప్పుడు విషయాలు కూడా మనకు ఎక్కడ ఎందుకు గుర్తుంటున్నాయి అంటే అది ఈ చిత్తంలో స్టోరేజ్ అయ్యి ఉంటుంది. ఇది యాక్చువల్ గా ఈ చిత్తంలో ఈ జన్మకు సంబంధించినటువంటి విషయాలే కాకుండా ఇంతకు ముందు పూర్వజన్మలకు సంబంధించినటువంటి విషయాలు కూడా దీంట్లో స్టోర్ అయ్యి ఉంటాయి, ఈ చిత్తంలో స్టోర్ అయ్యి ఉంటాయి. ఓకే, యాక్చువల్ గా ఇక్కడ వచ్చినటువంటి విషయం ఏంటంటే యాక్చువల్ గా ఇక్కడ కనపడటానికి మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం అనేసి నాలుగు రకాలుగా చెప్పుకుంటాం. యాక్చువల్గా ఇక్కడ ఉన్నది ఒకటే, ఇన్ని లేవు. చాలా మంది ఏంటంటే మనకి ఇలాగా విడమరిచి చెప్తారు. విడమరిచి చెప్పడానికి ఏంటంటే ఒక క్లారిఫికేషన్, మనం ఏది వాడుతున్నాం అనే దానికి ఒక క్లారిఫికేషన్ తప్పితే యాక్చువల్ గా లోపల ఇన్ని నాలుగు రకాలు లేవు, ఉన్నది ఒకటే. ఒకటే విషయాలన్నింటినీ సేకరించేటప్పుడు మనస్సు గాని, విషయాన్ని ఎంచుకునేటప్పుడు బుద్ధిగాను, ఇది నేను అనుభవిస్తున్నాను, ఇది నాది అనేటప్పుడు అహంకారంగాను, ఆ విషయాలన్నింటినీ ఒక చోట పొందుపరిచి స్టోరేజ్ చేసుకునేటప్పుడు చిత్తంగాను మారుతుంది. ఒకటే విషయం నాలుగుగా డివైడ్ అవుతుంది ఇక్కడ.
ఓకే, ఇక్కడి నుంచి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఈ మనస్సు ఒకటే తీసుకుందాం. అంటే ఇన్ని విషయాలు కాకుండా మనస్సు ఒకటే మనం మాట్లాడుకుంటాం కాబట్టి మనస్సు నుంచి ఇవన్నీ డివైడ్ అయినాయి అని చెప్తాం కాబట్టి, అంటే ఇంద్రియాలకు సంబంధించినటువంటి విషయాలు డివైడ్ అయినాయి అంటారు కాబట్టి మనస్సు నుంచి తీసుకుందాం. మనస్సు నుంచి ఏమవుతుందంటే, మనస్సు నుంచి ఇక్కడ మళ్ళీ మన జ్ఞానేంద్రియాలుగా, జ్ఞానేంద్రియాలు అంటే బయట నుంచి సమాచారాన్ని సేకరించేటువంటి సెన్సరీ ఆర్గాన్స్. వీటి పని ఏంటంటే సమాచారం. సమాచారం సేకరించడం మాత్రమే ఇది చేసే పని. ఏం చేస్తుంది? కన్ను అనేది మనకి ఒక దృశ్యాన్ని చూపిస్తుంది. ముక్కు అనేది స్మెల్, తర్వాత చెవి అనేది ధ్వని, తర్వాత నాలిక అనేది రుచి, చర్మం అనేది స్పర్శకి సంబంధించినటువంటిగా విడిపోతాయి. ఇక్కడ విడిపోయినప్పుడు ఏంటంటే ఈ అహంకారం అజ్ఞానం వశం చేత ఏమవుతుందంటే మళ్ళీ ఈ విడిపోయినటువంటి ఐదు కూడా ఈ జ్ఞానేంద్రియాలు అన్నీ కూడా ఇక్కడ మళ్ళీ రాగము, ద్వేషము రెండు విషయాలు ఉంటాయి. ఇక్కడ రాగము ద్వేషం అంటే కంటికి ఒక విషయం కనిపించింది, కనిపించగానే భయం అనిపించింది, లేకపోతే అసహ్యం అనిపించింది. వెంటనే మనసుకి ఈ సెన్సరీ ఆర్గన్ ఏంటంటే వెంటనే మన నర్వస్ సిస్టమ్ ద్వారా మనసుకి చేరవేసేటువంటి, బ్రెయిన్కి చేరవేసేటువంటి విషయం ఏంటంటే మనసుకి బ్రెయిన్కి ఇది భయంకరంగా, అంటే ఇది ద్వేషానికి సంబంధించినటువంటి విషయం. వెంటనే అదేంటంటే రిజెక్ట్ చేయటం మొదలు పెడుతుంది మనస్సు అనేది, ఇది వద్దు ఇది వద్దు అని రిజెక్ట్ చేయటం మొదలు పెడుతుంది. తర్వాత అదే కన్ను ఒక అందమైనటువంటి దృశ్యాన్ని చూసినప్పుడు అరే భలేగా ఉంది ఇది, చాలా బాగుంది అనగానే రాగం మొదలయ్యి అది మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనేటువంటి విషయాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇదే విషయం అన్నిటికీ అప్లికబుల్. ఇక్కడ ముక్కుకు కూడా స్మెల్ వచ్చింది, దుర్వాసన సువాసన, సువాసన అయితే ఇంకా కావాలి ఇంకా కావాలి, దుర్వాసన అయితే వద్దు వద్దు వద్దు. చెవి కర్ణ కఠోరంగా ఉండేటువంటి ధ్వనులు అయితే వద్దు, రిజెక్షన్. తర్వాత చెవికి చాలా ఇంపుగా ఉండేటువంటి పాటలు కానీ మ్యూజిక్ కానీ అయితే కావాలి కావాలి. నాలుక కూడా రుచులు కూడా కావాలి వద్దు. చర్మానికి సంబంధించిన స్పర్శ కూడా కావాలి వద్దు. ఇలాగ రాగంగా ద్వేషంగా డీవియేట్ అయిపోయినప్పుడు ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే కర్మకి సంబంధించి బంధం అనేది కర్మబంధం ఏర్పడేటువంటి విషయం అనేది ఈ రాగద్వేషాల వల్ల కలుగుతుంది. అంటే మనం ఒక విషయానికి రెస్పాండ్ అవ్వటం వల్ల, రాగంతో కానీ ద్వేషంతో కానీ రెస్పాండ్ అవ్వటం వల్ల ఆ బంధం అనేది బిగుసుకుంటుంది. ఇంకా కర్మలు అనేవి తయారవుతున్నాయి, లోపల నుంచి ఇంకా ఇంకా కర్మలు అనేవి తయారవటం అనేది జరుగుతుంది. ఈ స్థితిలో జరుగుతుంది. జరిగిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వచ్చేసేటప్పటికి ఇక్కడ రాగద్వేషాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో దాంతో రాగంతో ద్వేషంతో ఏర్పడేటువంటి విషయాలు ఏంటంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము. వీటిని అరిషడ్వర్గాలు అంటారు. కామము అంటే కోరిక, విపరీతమైనటువంటి కోరిక, ఇది కావాలి కావాలి అనేది, ఇది రాగానికి సంబంధించినటువంటిది. కామము అనేది రాగానికి సంబంధించినటువంటిది. అయితే తర్వాత వచ్చేసేసి క్రోధము. ఎప్పుడైతే ఈ కామానికి సంబంధించినటువంటి విషయం అనేది ఎప్పుడైతే నెరవేరలేదో, అంటే మనం అనుకున్నటువంటి విషయం అనుకున్నట్టుగా జరగనప్పుడు వెంటనే క్రోధభావం అంటే కోపం అనేది రావటం జరుగుతుంది. విసుగు, కోపం ఇలాంటివి రావటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే నాది అనేటువంటి విషయం ఎప్పుడైతే ఉందో దాన్ని దాచుకోవాలి, నాకే ఉండాలి, ఇంకెవరికి వద్దు అనేటువంటి లోభభావం కలుగుతుంది. దాని తర్వాత ఈ లోభం వల్ల నాది అనేటువంటి మమకారం ఏదైతే ఉందో అది మోహానికి దారి తీస్తుంది. ఈ కామం, క్రోధం, లోభం, మోహం వల్ల ఇవన్నీ నాయే, నాకే కావాలి అనే దాని వల్ల మూలమైంది దేని వల్ల అంటే మదం అంటే అహంకారం కలుగుతుంది. తర్వాత మత్సరం అంటే మనకి ఉండి లేకపోతే ఎదుటి వాళ్ళకి బాగా ఎక్కువగా ఉంటే, మనకంటే ఎక్కువగా ఉన్నా, మనకంటే బెటర్గా ఉన్నా, లేకపోతే అసలు ఆ ఎదుటి వాళ్ళకి ఎటువంటి అకారణంగానే ఎదుటి వాళ్ళకి ఏదైనా మంచిగా ఉంటే సహించలేకపోవటం, ఇలాంటి మత్సరం అంటే అసూయ కలుగుతుంది. ఇదేంటంటే అసలు మూలమైనటువంటి బ్రహ్మానంద స్థితి నుంచి ఇది ఇలాగ నేను అనే భావం ఏర్పడి ఇలా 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 దిగజారుకుంటూ స్థితులు మారిపోతూ వెళ్తుంది, దిగజారుకుంటూ స్థితులు మారిపోతూ వెళ్తుంది. ఇక్కడ మనం క్రియాయోగ చేసినప్పుడు జరిగేటువంటి విషయం ఏంటంటే మనస్సు అనేది మూలమైనటువంటి విషయం. ఇక్కడ మనం ఇన్ని విషయాలు చెప్పుకున్నాం కదా, మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఇన్ని చెప్తాం కదా. దాన్ని అంతటినీ కలిపి మనం ఒకటే అనుకున్నాం, దాన్నే మనం ఒక పేరు పెడదాం, మనస్సు. మనస్సు అని, మనస్సు ఇది. అయితే దీనికి ఏంటంటే మనకి ఇది వాయువుతో ఏర్పడింది.
మీరు గమనించే ఉంటారు, మనస్సు ఎప్పుడైతే శ్వాస అనేది నెమ్మదిగా ఉంటుందో, మందకొడిగా ఉంటుందో, మనస్సు యొక్క చలనం కూడా మందకొడిగా ఉంటుంది. శ్వాస అసలు కంప్లీట్ గా బంద్ అయిపోతే మనస్సు అనేది ఆలోచన లేనటువంటి స్థితిలోకి ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ మనస్సు అంటే ఆలోచనలు, ఆలోచనలకి మూలమైంది ఏంటంటే వాయువు. మనం చేసేటువంటి క్రియాయోగలో సాధనలో ఎప్పుడైతే ఖేచరీ గురించి చెప్తాం, తర్వాత ప్రాణాయామం. ఈ ప్రాణాయామంలో ముఖ్యంగా ఈ దీంట్లో ఖేచరీలో కూడా చాలా భాగం వాయువు అనేది తగ్గిపోతుంది, లోపల ఇంటేక్ అనేది తగ్గిపోతుంది, శ్వాస తీసుకోవడం అనేది అవసరం తగ్గిపోతుంది. అది ఇబ్బందికరంగా ఏముండదు, చాలా ప్లెజెంట్ గానే ఉంటది, కానీ ఆ అవసరం అనేది తగ్గిపోతుంది. బహుళార్థం మనకి ఈ pranayama చేసినప్పుడు ఏమవుతుందంటే ఉన్నటువంటి పంచవాయువులు అని చెప్తాం కదా, సమాన, ఉదాన, వ్యాన, ఇలాగ 5 వాయువులు చెప్తాం, ప్రాణ, ఇలాగ ఈ 5 వాయువులు కూడా స్థిరమైతాయి. ఈ 5 వాయువులు ఎప్పుడైతే స్థిరమైతాయో మనస్సు స్థిరమవుతుంది. అంటే డైరెక్ట్ గా అటాక్ ఎక్కడ, ఇక్కడ మనస్సు మీద పడుతుంది. మనస్సు మీద ఎప్పుడైతే పడుతుందో ఇక్కడ కామక్రోధాలు ఏ అయితే ఉన్నాయో ఇవి అసలు పనిచేయవు. తర్వాత ఈ సెన్సరీ ఆర్గాన్స్ కూడా పనిచేయవు, ఈ పనిచేయవు. ఈ మనస్సు అనేది డెడ్ అయింది. అంటే ఈ మనస్సు అనేది మనోనాశనం అంటారు. ఈ స్థితికి వెళ్ళిపోయింది, ఆలోచన లేనటువంటి స్థితికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు యాక్చువల్ గా ఇక్కడి నుంచి మళ్ళీ వెనక స్టేట్ ఏంటి, నేను అనే స్థితి కూడా డిజాల్వ్ అయిపోయింది. నేను అనేది ఎక్కడ ఉంది, ఇంకా మనసు లేనప్పుడు గుర్తించేది ఎవరు? ఉనికి అంటే అహంకారానికి ఉనికి లేదు అక్కడ, కేవలం కాన్షియస్. ఈ సైలెన్స్ లో ఉండేది కేవలం ఉండేది ఈ ఒక్క స్థితే, కాన్షియస్నెస్. ఈ కాన్షియస్నెస్ ఒక్కటే ఉంటుంది ఇక్కడ. ఇది ఆత్మస్థితి, బ్రహ్మానంద స్థితి. ఈ స్థితికి ఎవరైతే చేరుకొని దీనిలో స్థిరమైపోతారో, అయితే ఈ స్థితిలో ఉండేటువంటి దాంట్లో యాక్చువల్గా స్టార్టింగ్ డేస్ లో ఈ స్థితి కొన్ని ఒక క్షణం, 2 క్షణాలు ఎంతో కొంత కొంచెం మనకు ఒక టచ్ వచ్చి వెళ్ళిపోతుంది. తర్వాత తర్వాత ఏంటంటే మనం దీన్ని ఇంకా ఈ స్థితిని ఆ అనుభవంలో ఇంకా టైం పెంచుతూ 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 వెళ్ళటానికి ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది.
ప్రయత్నం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఉన్నటువంటి విషయాల్లో ఏంటంటే ఈ స్థితిని పొందటానికి మనకి క్రియాయోగ సాధనలో ఏ విధంగా వెళ్ళాలి అనేది మనకి గురువుల ద్వారా మనకి తెలియజేయటం అనేది జరిగింది. కాబట్టి సాధన అనేది నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే టెక్నిక్ అనేది చాలా ఇంపార్టెంట్. టెక్నిక్ అంటే తంత్రాన్నే టెక్నిక్ అంటారు. ఆ తంత్రాన్ని ఎవరైతే ఆ టెక్నిక్ ని కరెక్ట్ గా పట్టుకుని ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకి ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు వీళ్ళు వాళ్ళు పాపాత్ములు పుణ్యాత్ములు ఎలాంటి కాన్సెప్ట్ అసలు లేదు. మీకు ఖచ్చితంగా ఆ విషయం అనేది అర్థమై ఆ టెక్నిక్ అప్లై చేస్తే అది జరుగుతుంది. అది అంతే, ఎవరికైనా జరుగుతుంది అది. ఇదండి ఈరోజు విషయం. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.